పశ్చిమ నియోజకవర్గంలో వేగవంతంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. నలభై రెండవ డివిజన్లో సుమారు తొంభై ఎనిమిది లక్షలతో సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మించనున్నారు. ఎమ్మెల్యేలు గళ్లా మాధవి, భాష్యం ప్రవీణ్ ఈ పనులకు శంకుస్థాపనలు చేశారు.
వైసీపీ హయాంలో నిలిపివేసిన సీసీ రోడ్లు, డ్రైన్ల పనులు వేగవంతంగా చేపడుతున్నట్లు ఎమ్మెల్యేలు గల్లా మాధవి, భాష్యం ప్రవీణ్ తెలిపారు. నవభారత్ నగర్లో సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి వారు శంకుస్థాపన చేశారు. అదేవిధంగా విద్యానగర్ మూడో లైన్ రోడ్డు పనులు త్వరలో ప్రారంభిస్తామని చెప్పారు. ఖాళీ స్థలాల విషయంలో జరిగిన క్లియరెన్స్ పనులు ప్రారంభిస్తామన్నారు. అండర్ గ్రౌండ్ పనుల గురించి మంత్రి నారాయణ దృష్టికి తీసుకువెళ్లనున్నారు. అదేవిధంగా గుంటూరు ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఫుడ్ కోర్టును ఉగాది నుంచి ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు. కార్యక్రమానికి కార్పొరేటర్ వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్, టీడీపీ నేతలు కనపర్తి శ్రీనివాసరావు, కసుకుర్తి హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తూ ఉంది. ఎటు చూసినా రోడ్స్, డ్రైన్స్తో ముందుకు వెళ్తూ ఉంది. ఇంకా అనేక సమస్యల మీద కూడా దృష్టి పెట్టి వాటిని కూడా సాల్వ్ చేస్తూ ఉన్నాము. మరి రేపు ఫస్ట్ నుంచి ప్లాస్టిక్ మీద యుద్ధం మొదలు పెడుతూ ప్లాస్టిక్ బ్యాన్ చేయబోతూ ఉన్నాము. అదేవిధంగా ఈ ఉగాదికి నైట్ ఫుడ్ కోర్ట్స్ని కూడా ఎప్పటి నుంచో అందరూ ఎదురు చూస్తున్న నైట్ ఫుడ్ కోర్ట్స్ని కూడా స్టార్ట్ చేయబోతూ ఉన్నాము. మరి ఒక పక్కన కంప్లీట్గా ఈ వేకెంట్ లైన్ ల్యాండ్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి జంగిల్ క్లియరెన్స్ చేపడతా ఉన్నాము. సో ఏది అన్ని విధాలుగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అన్ని సమస్యల మీద దృష్టి పెట్టి పూర్తిగా అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అందరం కలిసి చేయబోతున్నాము. ఆశ వ్యక్తం చేస్తున్నారు ప్రజలందరం కూడా ఆనందంగా ఉన్నారు. సో చాలా సంతోషంగా ఉంది.